చాలామంది తమ దగ్గర ఉన్న పాత స్మార్ట్ ఫోన్ను ఎంత పాతదైనా కొనసాగిస్తూ వాడుతూ ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో ఖర్చు తగ్గించడంలో ఉపయోగపడినా భద్రతా పరంగా చాలా ప్రమాదకరమని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా పాత ఫోన్లను మ్యానుఫ్యాక్చర్లు సాఫ్ట్వేర్ అప్డేట్లు, సెక్యూరిటీ ప్యాచ్లు ఇవ్వడం నిలిపివేస్తారు. ఆ వివరాలు మనం ఏంది అనేది తెలుసుకునే ముందు మీ అందరికీ చిన్న విజ్ఞప్తి. ఫ్రెండ్స్, నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీకే చేరుతుంది. కాబట్టి ప్రతి వీడియోలో ప్రతి వివరాలు, మంచి మంచి వివరాలు మీరు తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలిగితే వివరాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా పాత ఫోన్లకు మ్యానుఫ్యాక్చర్లు సాఫ్ట్వేర్ అప్డేట్లు, సెక్యూరిటీ ప్యాచ్లు ఇవ్వడం అయితే నిలిపివేస్తారు. దీనివల్ల ఫోన్ హ్యాకింగ్కు దారితీసే బలహీనతలో ఉండే అవకాశం అయితే ఉంది. హ్యాకర్లు ఈ లోపాలను వాడుకొని యూజర్ల ఫోన్కి ప్రవేశించి వ్యక్తిగత సమాచారం, బ్యాంకింగ్ డేటా, పాస్వర్డ్లు, ఫోటోలు లాంటి గోప్య సమాచారం దొంగిలించవచ్చు. ఇది తక్కువ ప్రమాదమేమీ కాదు. అంతేకాకుండా పాత ఫోన్ల బ్యాటరీలు కాలక్రమంలో దెబ్బతిని వేడెక్కడం, ఉబ్బిపోవడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఇవి పేలే ప్రమాదం కూడా ఉంది. ఫోన్ వాడే వ్యక్తి భౌతికంగా గాయపడే అవకాశాలు ఉన్నాయని పలు కేసులు ఇప్పటికే దేశవ్యాప్తంగా నమోదయ్యాయి. తాజా యాప్స్, కొత్త ఫీచర్లు పాత ఫోన్లో సరిగ్గా పనిచేయవు. ఫలితంగా ఫోన్ నెమ్మదిగా పనిచేస్తుంది. ఇది యూజర్ల పనితీరును ప్రభావితం కూడా చేస్తుంది. ముఖ్యమైన పనులు ఆలస్యం అవుతాయి. ఈ సమస్యలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని పాత ఫోన్ను భద్రతా పరంగా జాగ్రత్తగా వాడాలి. ముఖ్యంగా ఆన్లైన్ బ్యాంకింగ్, ఆర్థిక లావాదేవీలకు పాత ఫోన్ ఉపయోగించడం మంచిది కాదు. అనధికార యాప్ స్టోర్ల నుంచి యాప్స్ డౌన్లోడ్ చేయడం తగదు. గుర్తింపు ఉన్న యాంటీవైరస్ సాఫ్ట్వేర్ను ఫోన్లో ఇన్స్టాల్ చేయడం ద్వారా కొంత భద్రత కల్పించుకోవచ్చు. కాబట్టి డబ్బు ఆదా చేయాలనే ఉద్దేశంతో పాత ఫోన్ వాడుతున్నా మీ వ్యక్తిగత భద్రత, డేటా రక్షణకు ముందు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం, చాలా అవసరమని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఏ ఫోన్ అయినా 3 నుంచి 4 సంవత్సరాలకే భద్రత పరంగా తగ్గుదల చూపడం సహజం. అందుకే తగిన జాగ్రత్తలతో పాటు అవసరమైతే ఫోన్ అప్డేట్ చేయడం లేదా కొత్తది కొనుక్కోవడం చేయడానికి మీరు జాగ్రత్త పడాలి. లేకపోతే ఫోన్ అనేది చాలా ఇబ్బందికరంగా మారి పేలే అవకాశాలు కూడా చాలా మటుకు ఉంటాయి.
పాత ఫోన్ను భద్రతను పెంచుకోవడానికి చేయాల్సిన ముఖ్య పనులు ఏమంటే, మీరు మీ పాత ఫోన్ భద్రత పెంచడానికి చేయగలే కొన్ని విషయాలు అయితే మీకు వివరించడం జరుగుతుంది. పాత ఫోన్లను ఉపయోగిస్తున్నప్పుడు భద్రతా పరంగా చాలా ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ ఫోన్లో వ్యక్తిగత సమాచారం దాచుకోవడం వల్ల ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. మీరు ఐఫోన్ ఉపయోగిస్తున్నట్టయితే భద్రతా సమస్యల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. పాత ఫోన్ భద్రతకు సంబంధించిన సాఫ్ట్వేర్ను అప్లోడ్ చేయడానికి ఎలా ఉపయోగపడతాయి అనేది కూడా మీకు వివరిస్తాను. పాత ఫోన్ భద్రతను పెంచడానికి సాఫ్ట్వేర్ అప్డేట్లు సహాయపడతాయి. పాత ఫోన్లను ఉపయోగిస్తున్నప్పుడు భద్రతాపరమైన ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అయితే సాఫ్ట్వేర్ల అప్డేట్లు ఈ ప్రమాదాలను తగ్గించడంలో సహాయపడతాయి. తయారీదారులు పాత ఫోన్లను సాఫ్ట్వేర్ అప్డేట్లను అందించడం ద్వారా భద్రతా లోపాలను సరిచేస్తారు. తద్వారా ఫోన్ సురక్షితంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీరు చేయవలసిన చిన్న సపోర్ట్ ఏంటంటే కేవలం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే మీ నుంచి నేను కోరే చిన్న సపోర్ట్. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.